మనము ఎప్పుడైతే ఈటీఎఫ్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తామో ఆ ఈటీఎఫ్ యాక్చువల్లీ అంత డబ్బుది సిల్వర్ కొనాల్సి వస్తుంది. సో ఆ సిల్వర్ రేట్ పైకి వెళ్తే ఈటీఎఫ్ ప్రైస్ పెరుగుతుంది, సిల్వర్ రేట్ కింద పడితే ఈటీఎఫ్ ప్రైస్ తక్కువవుతుంది. ఎప్పుడైతే మనము సిల్వర్ ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేస్తామో అప్పుడు ఆ ఈటీఎఫ్ అంత సిల్వర్ కొనాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది అంటే మార్కెట్లో సిల్వర్ లేదు, యాక్చువల్ ఫిజికల్ సిల్వర్ లేదు. దానివల్ల వీళ్ళకి కంగారు అయిపోయింది. ఇప్పుడు మీరు కూరగాయలు వెళ్తారు, కొనడానికి వెళ్తారు, ఒక్కొక్కసారి టమాటా కొనేది ఉంటుంది, ఆ బండి మీద టమాటా ఉండదు, రేపు వస్తుంది కానీ ఆ పర్టికులర్ పాయింట్లో ఉండదు. సో that అట్లా అలా చెప్తున్నాను నేను. సిల్వర్ ఇప్పుడు కొనడానికి ఇక్కడ ఎవరు అమ్మడానికి అక్కడ కూర్చోలేదు, లేరు, అది ఇంపోర్ట్ చేయాలి. మన కంట్రీలో సిల్వర్ మైనింగ్ అవ్వదు. వీళ్ళకి దొరుకుతున్న సిల్వర్ కూడా 10 to 12% ప్రీమియంలో దొరుకుతుంది, అంటే ఎక్కువ రేట్లో దొరుకుతుంది. సో వీళ్ళు కొనాలంటే ఎక్కువ డబ్బులు పెట్టాలి. కానీ రేపు సిల్వర్ అది మార్కెట్లో ఏదైనా అవ్వచ్చు, అది క్రాష్ అయింది అంటే కొత్తగా ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్ డబ్బులు లాస్ అయిపోతాయి. ఇన్ ఇన్వెస్టర్ ఇంట్రెస్ట్ ఈ ఈటీఎఫ్స్ ఏమో లంసమ్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవడం ఆపేశారు. ఎస్ఐపీలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, వేరే అన్ని ట్రాన్సాక్షన్స్ మీరు చేసుకోవచ్చు. సిల్వర్ ఈటీఎఫ్లో ఏం రిస్క్ లేదు. కాకపోతే సడన్గా నేను ఒక 1,00,000 రూపాయలు 5 లక్షలు నేను సిల్వర్ ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేస్తానంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయటం లేదు. And it is a good move.